మరియు ప్రకారం వ్యవసాయ మార్కెట్ రైతుల
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం!
మంత్రి గారి సమక్షంలో దయచేసి అందరూ కూర్చొని ఈ యొక్క సభను ఉద్దేశించి
దామోదరం రాజనరసింహ సార్ గారికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మన
మంత్రివర్యులు మరియు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాఇన్చార్జి మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారికి, సహచర ఎమ్మెల్యే అన్న దేవరకద్ర ఎమ్మెల్యే మసూద్ రెడ్డి గారికి, ఏఐసిసి సెక్రటరీ అన్న వంశీచంద్ర రెడ్డి గారికి, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ చైర్మన్ ప్రశాంత్ గారికి, వైస్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారికి, ఇక్కడ వాళ్ళతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన డైరెక్టర్లందరికీ, ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, పత్రికా మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ఈ మార్కెట్ కమిటీ మీరందరూ రైతుల కోసం రోజు 1-2 గంటలు వాళ్ళకి కేటాయించాలని, వాళ్ళ కోసం కొంచెం పని చేయాలని, వాళ్ళను మన గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ లను పబ్లిక్ లో తీసుకుపోవాలని వాళ్ళకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మళ్ళొకసారి అభినందన తెలియజేసుకుంటున్నా. నిన్న మొన్న కొంతమంది ఇంతకు ముందు వ్యవసాయ శాఖ మంత్రి చేసిన ఆయన పాత గవర్నమెంట్ ల ఆ లెక్కలు ఈ లెక్కలు ఏవో లెక్కలు అడుగుతున్నాడు ఆయన. ఆయన అసలు వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడని ఆయననే మర్చిపోయాడు. 5 సంవత్సరాల్లో మన మదనపూర్ మార్కెట్ కి ఏమైనా తీసుకొచ్చిండా? నిన్న కాక మొన్న నేను వనపర్తిలో మన ప్రమాణ స్వీకారం అనగా ఫస్ట్ మీటింగ్ పెట్టిన వనపర్తిలో పోయి ఆ బుక్ చూస్తే ఆ కొత్త మార్కెట్ యార్డ్ కు 44 కోట్లు ఖర్చు అయితే ఇంక్లూడింగ్ మదనపూర్, ఇంక్లూడింగ్ దేవరకద్ర చుట్టుపక్కల అందరు నోట్లు కొట్టి అన్ని మార్కెట్ల నుంచి 34 కోట్లు అప్పు తెచ్చి అది కట్టాడు. కట్టి ఆ వచ్చి రిపేర్ కట్టేసిండు. అదే ఆయన చేసింది. అవి ఎప్పుడు అప్పు తెరపాలి వాళ్ళు, ఆ కమిటీ ఎప్పుడు చేయాలి, అది వాళ్ళు చేసిన డెవలప్మెంట్. నిన్న కాక మొన్న ప్రెస్ పెట్టి పాలమూరు రంగారెడ్డి నీళ్లు తీసుకోవడానికి చేత కదా, తెలివి లేదా అంటున్నాడు. ఆయనకి ఇక్కడ నుంచి మదనాపూర్ వేదిక నుంచి చెప్తున్నా, నిరంజన్ రెడ్డి ఎలక్షన్ లో ముందు మీ కేసీఆర్ గారు వచ్చి మోటార్ స్టార్ట్ చేసిన పాలమూరు అన్ని ఊళ్ళ నుంచి చెంబులు లోటలు తీసుకొచ్చి నీళ్లు తీసుకుపోయి ఊర్లలో పూజలు చేసుకోండి, వారం రోజుల పాలమూరు రంగారెడ్డి నీళ్లు వస్తాయని వచ్చినాయా?
మళ్ళీ అట్లా అన్ని అబద్ధాలు చెప్తాడు ఆయన. ఇంకోటి, 2 సీజన్లు అయింది రైతు బంధు చేయలేదంటాడు. ఆల్రెడీ ఒక సీజన్ ఇచ్చినాం, 7 నెలల రెండు సీజన్లు వస్తాయా? ఇవన్నీ అబద్ధ మాటలు. వనపర్తి ప్రజలు, మహబూబ్నగర్ ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కర్రు కాల్చి వాత పెట్టి వాళ్ళని ఇంట్లో వండబెట్టినా కూడా ఈ మధ్యకాలంలో ఇంకా అబద్ధాలు చెప్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ ఇంకేం ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరినీ మనం గెలిపించుకొని ఆ బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకున్నారు. వాళ్ళు చెప్పిన అబద్ధాలు నమ్మొద్దు మనం, వాటిని ఏం నమ్మొద్దు. ఈ మధ్యకాలంలో రైతు భరోసా గురించి కూడా మన ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేసి 4 గోడల మధ్యలో కాకుండా పబ్లిక్ లకి వెళ్ళి అక్కడెక్కడ జిల్లాల మీటింగ్ పెట్టి రైతులను అడిగి ఎన్ని ఎకరాలకి వేయాలి, 4 ఎకరాలకి వేయాలన్నా, 10 ఎకరాలకి వేయాలన్నా, 20 ఎకరాలకి వేయాలన్నా రైతుల అభిప్రాయం తీసుకొని చేసే ప్రభుత్వం మన ఇందిరమ్మ రాజ్యంలోని గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఎవరైనా అక్కడక్కడ వాళ్ళు ఓడిపోయిన మైండ్ దొబ్బి తిరిగిగా మాట్లాడుతుంటారు. కాబట్టి మనందరం ఎక్కడెక్కడ గ్రామాలలో, మండలాల్లో ఎక్కడెక్కడ వాళ్ళకు తిరగబడి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ వాళ్ళకు బుద్ధి చెప్పే పనిలో ఉండండి. మిగతా గవర్నమెంట్ కి సంబంధించిన రేషన్ కార్డు కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ ఇంకేమున్నా కూడా అన్ని చేసే బాధ్యత మీరు గెలిపించిన కాంగ్రెస్ పార్టీ, మీరు గెలిపించిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తారు. కాబట్టి మీరందరూ పార్టీని మమ్మల్ని ఆశీర్వదించండి. మేమందరం మీకు పనిచేసే బాధ్యత తీసుకుంటాం. అందరికీ ధన్యవాదాలు.